ముసుగు వీరుడు, మాస్క్ మ్యాన్. కథల్లో, సినిమాల్లో ఈ ఫిక్షనల్ క్యారెక్టర్ కి చాలా క్రేజ్ ఉంటుంది. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, దేశం శత్రువుల చేతుల్లో చిక్కుకున్నప్పుడు ఒక వీరుడు, ఒక హీరో వస్తాడు. ముఖానికి ముసుగు ధరించి గుర్రం మీదొచ్చి ఆ శత్రువులతో వీరోచితంగా పోరాడి ప్రజల్ని, దేశాన్ని కాపాడుకుంటాడు. మరి అలాంటి ముసుగు వీరుడు రియల్ లైఫ్ లో, నిజ జీవితంలో కూడా ఉంటే ఏంటి? ఉన్నాడు మన దేశానికి ఒక ముసుగు వీరుడు. అతనే LtColRishiRajalakshmiNair. Rishi Rajalakshmi Nair ధైర్య సాహసాలకి ఆశ్చర్యపోయిన అప్పటి army chief Bipin Rawat India's most fearless man అనే టైటిల్ ఇచ్చారు ఆయనకి. ఆ ముసుగు వీరుడి ముసుగు వెనుక కథేంటో అందరూ తెలుసుకోవాలి. 2017లో కశ్మీర్ లోయని రక్తపుటేరలుగా మార్చిన పుల్వామా ఉగ్రదాడి. ఆ శబ్దాలు, మోతలు, ఆ పొగలోంచి బయటకొచ్చిన ఒక వీరుడి కథ ఇది. పుల్వామా అటాక్ లో ఉగ్రవాదులతో పోరాడుతున్న టైంలో ఒక బుల్లెట్ రిషి రాజలక్ష్మి నాయర్ హెల్మెట్ లోకి దూసుకెళ్లిపోయింది. అయినా ఆయన వెనకడుగు వేయలేదు. ఇంకొక బుల్లెట్ ఆయన ముక్కుని చీల్చుకుంటూ వెళ్ళిపోయింది. రక్తం ఓడుతున్నా ఆయన అలాగే ముందుకెళ్లారు. ఇక మూడో బుల్లెట్ చేసిన బీభత్సం అంతా ఇంత కాదు. ఆయన దవడను ఛిద్రం చేసేసింది. అంతా అయిపోయిందనుకున్నారు ఆ క్షణం. కానీ ఆయన మాత్రం కుప్పకూలిపోలేదు. గాయాలతో రక్తం కారుతున్నా కూడా స్పృహ కోల్పోకుండా శత్రువుపై ఎదురు దాడి చేశారు. ఇక ఆ తర్వాత 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్మీ హాస్పిటల్ కి బయలుదేరారు. ఆ 30 కిలోమీటర్లు ఆయన అనుభవించిన నరకం దేవుడికే తెలియాలి. కానీ ఆయన మాత్రం రెప్ప కూడా వేయలేదంట. ఇక హాస్పిటల్కి వెళ్ళాక ఛిద్రమైపోయిన ఆయన ముఖాన్ని చూసి డాక్టర్లే భయపడితే వాళ్ళకి తన బొటనవేలు చూపించి సైగ చేస్తూ, నేను బానే ఉన్నాను, మీ పని మీరు చెయ్యండి అని చెప్పారట. ఇక ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు అందరూ కూడా బోర్ని ఏడుస్తుంటే, మీరు ఎవ్వరూ కంగారు పడద్దు, నేను క్షేమంగా తిరిగి వస్తానని వాళ్లకే ధైర్యం చెప్పారు రిషి రాజలక్ష్మి నాయర్. 28 సర్జరీలు చేసి కూడా ఆయన ముఖాన్ని సరి చేయలేకపోయారు డాక్టర్లు. దీంతో అందరూ ఇక విశ్రాంతి తీసుకోని చెప్పారు. కానీ ఆయన అలా అనుకోలేదు. మునిపటి కంటే శారీరకంగా, మానసికంగా మరింత స్ట్రాంగ్ గా మారారు. తన ముఖం తన విధులకి అడ్డు కాకూడదనుకున్నారు. అందుకే మాస్క్ ధరించారు, చేతిలో ఆయుధం పట్టుకున్నాడు, మళ్లీ వెళ్లి సరిహద్దుల్లో నిలబడ్డాడు. అప్పట్లో ఆయన కలిసిన ఆర్మీ చీఫ్ బిపిన్ రావత్ ఒక్కటే మాటన్నారు, నా జీవితంలో నేను చూసిన అత్యంత నిర్భయమైన వ్యక్తి రిషి రాజలక్ష్మి నాయరే అని చెప్పారు. ఇదంతా మీకు ఏదో సినిమా కథలాగా అనిపించొచ్చు, కానీ ఇది నిజం. బుల్లెట్లు తట్టుకుని 28 సర్జరీలు ఫేస్ చేసి ముఖానికి మాస్క్ వేసుకుని మాతృభూమి కోసం యుద్ధ భూమిని ఎంచుకున్న పోరాట యోధుడు కేరళకు చెందిన లెఫ్టినెంట్ కల్నల్ రిషి రాజలక్ష్మి నాయర్. ఆయన ప్రతి సైనికుడి గర్వం, ప్రతి భారతీయుడి గౌరవం. ఆయనను చూసి ఇప్పుడు అందరూ చెప్పే మాట ఒక్కటే, వందే భారత్.